మొక్కకైనా మనసుకైనా సంస్కారం తోడైతేనే అందం. హలో అండి, ఈ మొక్కను చూశారండి? ఈ మొక్క ఎక్కడ పడితే అక్కడ మనకి పిచ్చిగా కనిపిస్తూనే ఉంటుందన్నమాట. ఇది అందరికీ తెలిసిన మొక్కే. దీని పేరైతే నాకు తెలియదు. మా చిన్నప్పుడు గాజు మొక్క అనేవాళ్ళం. ఆ మొక్కనే వీళ్ళు చూడండి, ఒక నర్సరీలో చక్కగా ఒక కుండీలో వేసి ఇలా చక్కగా కట్ చేసి ఒక ఆకృతి ఇస్తే ఎంత అందంగా ఎంత చక్కగా పూలు పూసిందో. వదిలిస్తే అలా తయారైంది, అడ్డదిడ్డంగా కొమ్మలు ఎలా పడితే అలాగా. అదే మొక్కని చూడండి ఎంత చక్కగా ఒక క్రమశిక్షణతో మన పిల్లల్ని కూడా పెంచితే ఇలాగే తయారవుతారని నాకు మంచి ఉదాహరణగా అనిపించిందండి ఈ మొక్క. అసలు చూడండి, అవే పువ్వులు ఎంత అందంగా ఉన్నాయంటే చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఏంటి ఆ పిచ్చి మొక్కని ఇలా కూడా తయారు చేయొచ్చా అని అనిపించిందండి. ఏదైనా శ్రద్ధ అండి. పిల్లల పెంపకం కూడా సరిగ్గా ఇలాగే ఉంటుందండి. పిల్లల్ని అలా మనము వాళ్ళు ఏది చేసినా సరే, వాళ్ళు ఏ పని చేసినా మనం దాన్ని ఎంకరేజ్ చేస్తూ పోతే కనుక అలాగే ఆ కట్ చేయని ఆ మొక్కలాగే ఎటు పడితే అటు కొమ్మలు విరిచేసి కొమ్మలు పెరిగిపోయి అడ్డదిడ్డంగా పెరుగుతుంది. అదే మనం పిల్లల్ని చక్కగా వాళ్ళు ఏదైనా చెడ్డ పని చేసినప్పుడు స్టార్టింగ్లోనే అది తప్పు నాన్న అని చెప్పామనుకోండి, చక్కగా ఈ పూల కుండీలో ఉన్న మొక్కలాగా ఒక ఆకృతితో అందంగా తయారవుతుందండి. ఇదే నేను చెప్పాలనుకున్నాను. నాకైతే చాలా నచ్చిందండి ఈ పూల తోట.